చూసినావా అన్న ఎంత కొట్టిరో అన్నాడా?
అవురా, నువ్వు వీడియోలో చెప్పేటోనే.
అన్న నేను చెప్పినా అన్న, మొత్తం చేపించింది వాళ్ళన్న.
అరే అరే ఓ ఆవు, అరే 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 నర
దాంట్లో మీ అందరి క్యారెక్టర్స్ బయట పడ్డాయి, తెలియకుండా మాట్లాడతారని.
అవును.
ఏం చేస్తావు?
చెప్పిర్రా బే,
ఏమైంది మరి?
చేపించిందే.
ఏయ్
ఎందుకు నూకుతున్నావు?
అరే
ఎందుకు
ఎట్లా కొడతారు మీరు?
అన్న వాడు ఏం చేసిండు?
ఆవు నువ్వు
ఎందుకు చేస్తారా చెప్పింది?
నాకు గంగనే చెప్పిండు అన్న.
అరే
అరే అన్న నువ్వు కూడా
ఆడ వాడు వీడియోలో అందరు నవ్వుతురు, నాకు ఆడనే అర్థమైంది వాడిని ట్రిగర్ చేసిరని. అర్థమైందా? సరే వీడియో చెప్తురు, ఒర్రుతురు మీరు.
అరే నేను టూ త్రీ టైమ్స్ నేను అన్న అన్న ఒక్క సెకండ్ అన్న.
ఒక మా ఆగరు ఇప్పుడు ఒర్రుతురు మీరు. నాకు ఫోన్ చేసి చెప్పొచ్చుగా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేయలే? వానికి నా దగ్గర ఇరికిద్దామని చెప్పి చూసిరు. ఆ మాట మీరు చెప్తుంటే కోపం కాదురా. మీరు ఎందుకురా, ఎందుకు చేస్తారా, ఎందుకు లేపుతారా? చేయి ఏమే
అన్నా నువ్వు వాడిని వెనకేసుకొని రాకన్నా, నువ్వు నువ్వు వాడిని వెనకేసుకొని రాకు నువ్వు.
మరి అదే చెప్తలేడు కదా.
సరే అన్న అన్న ఒక్క సెకండ్ సరే ఇనో ఇనో.
వాడు ఏమంటున్నాడు? వద్దు, నాకు వద్దు, అవసరం లేదు, వద్దురా పోనీ వదిలే. ఫోన్ చెప్పే అవసరం లేదురా, అర్థమైంది? అరే ఏంద్రా నీది?
అన్నా నాది ఏం లేదన్నా.
ఏంది బండికి ఏంది, ఎందుకు తాగుతున్నావురా బాయ్?
అరే భయ్ తాగని.
So welcome back to Pareshan boys one. అన్న ఇగో ఇగో మొత్తం నీకేమైందో మొత్తం తెలుసు అన్నాడా. చూసినావా అన్న ఎంత కొట్టిరో అన్నాడా?
అవురా, నువ్వు వీడియోలో చెప్పేటోనే.
అన్న నేను చెప్పినా అన్న, మొత్తం చేపించింది వాళ్ళన్న. మొత్తం వాళ్ళే చేపించి వాళ్ళే కూర్చోబెట్టించి వాళ్ళే చేపించిర్రు నీ దగ్గర ఇరికిసామని.
నాకు ఫోన్
నేను చేయనిస్తలేరన్న నన్ను ఆడ ఫోన్ ఏడే చేయనిచ్చిరన్న నన్ను.
ఇప్పుడు ఏం చేస్తా అంటున్నావు?
నీగో అన్న ఇగో నువ్వేం నువ్వేమనుకుంటావో నాకు తెలియదు అన్న, నేను వాళ్ళ మీద రివెంజ్ తీసుకుంటాను. నేను మొత్తం నీ దగ్గర బ్యాడ్ చేయడానికి నన్ను అట్లా చేసిరన్నాడా.
సరే మాట్లాడు, మళ్ళీ ఏం
ఇగో నువ్వేం మాట్లాడకు, వాళ్ళ దిక్కు మాట్లాడకు, నా దిక్కు మాట్లాడక, నన్ను జస్ట్ మధ్యలో నుంచో. ఇప్పుడు ఏం చేస్తారో నేను చూస్తా. అందరినీ పిలుస్తా నేను, అందరినీ పిలిచి ఏం చేయాలో చేస్తాను నేను.
గ్రూప్లో పెట్టు.
ఆగు, ఏడును
ఆ Babbu ఇంటి దగ్గర
ఎందుకు రాలే ఈరోజు ఆఫీస్ దగ్గరికి?
వీడియోస్ లేవన్నారు కదా.
సరే ఒకసారి ఇక్కడికి రండి, లాండ్స్కేప్ దగ్గర రండి. నరసన్న గిరిసనకి అందరికి చెప్పి ఒకసారి ఇక్కడికి రండి అందరు.
Fifteen minutes later.
అరే అరే ఓ అరే
ఇట్లా ఇట్లా చేసిరన్నా మరి మొన్న నన్ను?
అరే ఆవు అరే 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 నరే అరే అరే వానెందుకు కొడుతున్నావురా
ఎవరన్నా ఎవరు కొడుతున్నావు? ఆగు. అన్నా
నన్ను ఎట్లా కొట్టిరన్నా మరి
భయ్?
ఎందుకు అనేసిన బండి?
మొన్న?
ఎవరు
వానెందుకు కొడుతున్నావు?
ఆవు నన్ను ఎట్లా కొట్టిరు మరి మొన్న?
చూసుకోవాలా మళ్ళా? చూసుకోవాలా బే?
నన్ను ఎట్లా కొట్టినావు నువ్వు నన్ను?
ఎవరు కొట్టిర్రా?
అరే కొట్టలేవా నన్ను?
అరే వీడియోలో చూడరా, ఎవరు కొట్టిర్రు? నీ చేయలేపలే చూసినావా నువ్వు?
కొట్టలేవా? ఏ కొట్టలేవా?
అరే ఎడ కొట్టినారా?
ఏ ఓనే అన్నాను.
అరే నా బండి ఎందుకు అన్నవరా? ఫస్ట్ అది చెప్పు
బరాబర్
అరే నువ్వు వాడిని ఎందుకు కొడుతున్నావురా
అన్నా. నా
బరాబర్ అంతా
నువ్వు?
బండి ఎంత అన్నాడా? బండి ఎంత ఊరుకుంటాడు ఆడు.
బరాబర్ అంతా ఏ బరాబర్ అంతా తను పో.
బండి కంటే నిన్న కొట్టినంట కదరా.
అరే నేను కొట్టలేరా? ఎవరు కొట్టిండు?
అందరు
కొట్టినా. అరే బే అల్లా బే.
కొట్టలేవా?
అరే అన్నా చూడనా ఇటు అక్క
అరే Babbu
అరే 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 నేను అరే
కొడుతాడు. కొడుతున్నారా? ఎందుకు కొడుతున్నావు మళ్ళా? అరే అన్నా కొట్లానా నువ్వు?
కొడతా బరాబర్ కొడతా అనలే నన్ను.
ఇట్లా అలసిచ్చా ఇట్లా చేస్తున్నాడు.
మీరేమన్నారు? మీరే మీరేమన్నారు?
ఏమన్నారా బే?
ఆ రోజు నువ్వు కొట్టకు, నేను కొట్టాలా?
నువ్వు ఫస్ట్ ఇటు మాట్లాడు. అరే కొడతానా బరాబర్ కొడతా. నా బండి ఏం చేసింది రా బే? నేను నా బండి ఏం చేసింది?
ఆగు, నువ్వేమన్నావు?
ఏమన్నా ఏమన్నా
నువ్వెందుకు టార్గెట్ చేసినావు అన్న? వీళ్ళందరూ టార్గెట్ చేసిరు నన్ను, వీళ్ళందరూ టార్గెట్ చేసిర్రు.
ఎవరు వేసిర్రా? ఫస్ట్ ఇట్లా చెప్పురా బే. దక్కెందుకు కొడుతున్నావు నువ్వు?
అరే కొడతా, నువ్వు తెలియని ఎట్లా మాట్లాడినావు మరి మొన్న?
ఎందుకు కొడతారా బే? ఎవరు మాట్లాడిర్రు?
నువ్వు మాట్లాడినావు, నువ్వు కూడా మాట్లాడినావు, నువ్వు కూడా మాట్లా ఏ మాట్లాడినావు మొత్తం చేపించిందే మీరు, మళ్ళా చేపించిందే మీరు.
అరే వీళ్ళు మాట్లాడిర్రా బే వీళ్ళు. నేనా చూపిరా వీడియో కొట్టిరా చూపి. అరే నేను అనలేరా బే, నేను చూసిందాక వాళ్ళు చెప్పిర్రా బే, వాళ్ళు చెప్పిర్రా. అర్జున్ నువ్వు బే, నువ్వు నూకాకు
ఏయ్
అరే ఎందుకు నూకుతున్నావు?
నూకుతారా బే.
అరే
ఎందుకు
అరే
నూకకుండా మాట్లా.
అరే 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 Babbu చెప్తున్నా,
అరే ఆగరా, ఏమైంది?
ఏమైందా?
నువ్వు చేసిన మంచి పనా?
ఫోన్ నవ్వుకుంటుంటే ఏమ్రా?
నువ్వు చేసిన మంచి పనా రా?
నేను తాగింది నువ్వు చూసినావా?
ఎవరు వీడియో లేదా?
నేను తాగింది నువ్వు చూసినావా? నా చూపి, నేను తాగినా?
అరే నువ్వు ఉన్నావా?
నేను తాగినా?
అరే
నేను తాగినా?
అరే ఏమ్రా పెద్ద చిన్న మర్యాద లేదా అరా బే నీకు?
నేను తాగినా? ఇట్లా మాట్లాడతా. నేను తాగినా? నేను తాగినా?
నువ్వు నువ్వు ఉన్నావా?
అన్నా నువ్వు ఇట్లా అలసియాకనా చెప్తున్నా నేను.
అవ్వ నాకు ఎందుకు కొడతాడు?
మళ్ళీ ఎందుకు
ఒక్కని చేసి మాట్లాడారు
అరే
వాడిని ఎందుకు
మొన్న.
ఎన్ని వేలు వాడికి?
ఒక్క
వాడిని ఎందుకు వాడిని
అరే ఎన్ని వేలేదా?
అరే నా ఇష్టం.
ఎందుకు కొట్టిరు?
అని పక్కకి ఎందుకున్నాడు కదా?
అరే ఒక్కని చేసి మాట్లాడలే, ఒక్కని చేసి మాట్లాడలే నన్ను.
అరే ఇలా అందరు మాట్లాడారా బే.
అరే అదే అంటున్నావు, అందరు ఒక్కని చేసి మాట్లాడి నన్ను.
అమ్మ నా నా బండి ఏం చేసిందిరా బే?
మరి నిన్నే
అరే నువ్వు కూడా ఉన్నావు కదా
అరే నేను ఏమనలేరా Babbu
ఫస్ట్ ఆ బండి
తంతా.
చెప్తున్నా.
పోబోయి
అరే పెద్దోడు చిన్నోడు తేడా చూసుకొని మాట్లాడు, అర్థమవుతుందా?
ఏం చేస్తావు నువ్వు? నీకుందా ఫస్ట్?
అన్నా వాడికి ఏమైందన్నా?
నీకు తెలుగుందా ఫస్ట్?
వాడు ఎందుకు కొడుతుంది మరి?
నీ నీకు తెలుసా?
తెలియదు అన్న వాడు.
నీకు తెలుసా వాడిని కొట్టిరంట మళ్ళా నిన్న నువ్వు చూడలే వాడిని
తెలియదు ఎందుకు మాట్లాడుతున్నావు మరి?
అవ్వనా మాట్లాడమన్నా లేదు, కొట్టుడు తప్పుడు ఏందన్నా మరి?
కొట్టింది?
నన్ను మస్తు కొట్టింది మరి నిన్న, నన్ను మస్తు కొట్టిరు.
మాట్లా నిన్నేం చేసినా మరి నిన్న?
నువ్వేమైంది? నువ్వెందుకు నువ్వెందుకు కొట్టినావు?
ఏంది పోరన్ లెక్క పోరన్ లెక్క మాట్లాడు, అర్థమైంది? ఎక్కువ మాట్లాడు, మనతో మాట్లాడినట్టు.
లే వాడిని ఎందుకు ఎట్లా కొడతారు మీరు? ఎట్లా కొడతారు?
అన్న వాడు ఏం చేసిండు ఎవరు చెప్పిర్రు?
ఆవు నువ్వు అవునా?
ఆ ఇగో నువ్వు చిన్న పిల్లగాడు, చిన్న లెక్కనే మాట్లాడు, పెద్దల మీద
చెప్తే పేరు చెప్తే గలీజ్ ఉంటది. నువ్వు అరే నువ్వు
చిన్న పోరాడంటే
ఎగవాడకు.
ఆగు ఆగు
ఎవరు చెప్పిరా
కొట్టేస్తారా?
ఎవరు
ఆగు అంటే
నీకు?
కొట్టిరన్న వాడు చేసిన తప్పు కాబట్టి కొట్టి నువ్వుకన్నా కొట్టాలే, అర్థమైందా?
కొడతారా? ఏం తప్పు చేసినా? అరే అన్న నన్ను కూర్చోబెట్టింది అలానా?
వాడి మాటలు నమ్మకన్నా.
ఎవరు కూర్చోబెట్టిరు చెప్పు.
అరే పేరు చెప్తే మళ్ళీ గలీజ్, అది పెద్ద అదొక లొల్లి, మళ్ళా అదొక లొల్లి.
మళ్ళీ వాళ్ళని కొట్టరా బే, నువ్వు మనల్ని తక్కువ కొడుతున్నావు ఏం రా బే మళ్ళా?
ఆగు మీరు ఉన్నారు కదా.
అరే మేముంటే వాళ్ళని
అరే నువ్వు తప్పు చేసావు అనుకొని కొట్టిర్రా.
అరే
కొడతా పిలు మళ్ళా మేను వీళ్ళు
నీ తప్పు
దాంట్లో మీ అందరి
నిన్ను ఎవరు కూర్చోబెట్టినా
లేనప్పుడు చెప్పు.
దాంట్లో దాంట్లో మీ అందరి క్యారెక్టర్స్ బయట పడ్డాయి,
విలువ రా బే.
ఆ
తెలియకుండా మాట్లాడతారని.
ఏం పడ్డారు? అరే చెప్తున్నా Babbu మంచిగా
అవును,
ఏం చేస్తావు?
ఉండదురా. గేట్ అవతల పక్కకి ఎందుకు ఉండాలా మళ్ళా?
నా తల నేను కూర్చోలేదు, నన్ను కూర్చోబెట్టిరు, నన్ను కూర్చోబెట్టిరు,
అరే నీ పేరు ఖరాబ్ అవుతా అని చెప్పి వచ్చినాం రాబే మేము, అర్థమైందా?
తప్పు అయిపోయింది, వచ్చి ఎప్పుడు మంచి
నన్ను కూర్చోబెట్టిరు.
ఎవరు కూర్చోటి కూర్చుంటే
అరే చెప్తే గలీజ్ ఉంటాయి.
దమ్ముంటే పేరు చెప్పు, పిలుచుడు కాదు, నీకు దమ్ముంటే పేరు చెప్పు, ఎవడు కూర్చోబెట్టిండు, అర్థమైందా?
అరే నిన్ను దమ్ము గిమ్ము చక్కగా మాట్లాడరాదు, నువ్వు తెలుసుకొని మాట్లాడు, నువ్వు తెలుసుకొని మాట్లాడు
మమ్మల్ని వీడియో
వచ్చిర్రు చూడు నేను కొట్టిన వాళ్ళు, దా
ఫస్ట్.
పో మాట్లాడు.
ఎట్లా ఎట్లా కొడతావు అన్నాడు ఆ రోజు?
వచ్చిర్రా కొట్టిన వాళ్ళు చెప్పు మళ్ళీ ఇప్పుడు.
బరబర కొడతా తప్పేముంది?
ఎట్లా కొడతావు?
ఎందుకు
అది
తప్పు చేసినావు.
దేనికి
చేసిన తప్పు అన్న. సిగరెట్ అవుతున్నాడు.
నన్ను ఎవరు కూర్చోబెట్టిరు తెలియదా నీకు?
వాడిని కూర్చోబెట్టిరంట,
ఎవరు కూర్చోబెట్టిరు?
నన్ను నన్ను ఎవరు కూర్చోబెట్టిరో తెలియదా నీకు?
వాడిని కూర్చోబెట్టిరంట.
కూర్చోబెట్టిరా?
నన్ను ఎవరు
మళ్ళా
కూర్చోబెడితే కూర్చొని చిన్న మొల్లే అన్నాడేమన్నా నాకు అర్థం కాదు.
కూర్చోబెట్టిరో తెలియదా? సరే ఆగు, నన్ను ఎవరు కూర్చోబెట్టిరో నీకు తెలియదా?
చిన్న పోరాడు ఆడేమన్నా ఏడో అన్న కూర్చోబెడితే కూర్చోబెట్టు, సిగరెట్ తాగేటోడి పక్కన కూర్చోబెడతారు మళ్ళీ మనం ఏందన్నా?
నీకు సరే అన్న అన్న నీకు తెలియదు విజానా, నీకు తెలియదు నన్ను ఎవరు
ఎవరికి
అది చెడు అని తెలియదు అన్న ఆయనకి.
కూర్చోబెట్టిరో నీకు తెలియదు, తెలియదు నీకు, నీకు తెలియదు.
నాకు తెలియదా? మాకు తెలియదా? మరి మేము చేసింది కరెక్టే కదా మరి.
అదే అంటున్నా, నువ్వు తెలియదు మాట్లాడుతున్నావు అని అంటున్నా.
మళ్ళీ నిన్న చెప్పేది ఉండే రా బే, అది నిన్న చెప్పేది ఉండే అది.
సరే నన్ను ఎట్లా కొడతారన్న మీరు? నన్ను ఎట్లా కొడతారు మీరు?
తమ్ముడు అనుకుని బరాబర్ కొడతావు. నువ్వు చేసే తప్పుకి, నువ్వు చేసే తప్పుకి.
తమ్ముడు అనుకోని కాదు, మీరు ఏదో పర్సనల్ పెట్టుకో.
అరే పర్సనా ఎవరు ఎంతగానో చెప్తారు, నీకు ఎన్నిసార్లు చెప్తారు?
సరే అన్న తమ్ముడు అనుకోని చెప్పొచ్చు కదా, నా సరే కూడా మాడ మాట్లాడొచ్చు కదా. అందరు చేసి నన్ను ఒక్కని ఆడ కూర్చోబెట్టారు, నన్ను ఒక్కని నన్ను.
ఏం జరిగింది అన్న చెప్తే అన్ననే కొడతారు ఇప్పుడు నిన్ను, అర్థమవుతుందా?
సరే ఏం జరిగింది చెప్పు, సరే చెప్పు ఏం జరిగింది చెప్పు.
అన్న సిగరెట్ తాగేటోడి పక్కన కూర్చొని నేను సిగరెట్ అవుతున్నా అన్న.
సరే నేను సిగరెట్
వాడిని కూర్చోబెట్టిరంట. నేను అడిగినా, అదే అడిగినా,
ఎవరు
పేరు అడుగు అన్న, పేరు అడుగు.
ఎవర్రా ఎవరు కూర్చోబెట్టారు?
ఆ సిగరెట్ ఎందుకు తాగినాడు
అరే అన్న పేరు నీకు చెప్తాను తర్వాత, నేను వీడియో వీడియోలలో చెప్పాను, వీడియోలలో చెప్పాను నేను నీకు తర్వాత చెప్తా కావాలంటే.
వాడు?
అయ్యో మళ్ళా తప్పించుకొని
పాండప పాన్ కాదన్నా, పాండప పోయి మరి సిగరెట్ తీసుకుని కదా పోరానికి ఇచ్చి తాపిస్తున్నాడు వాడు.
పాండప నువ్వు చూసినావా? ఇదే ఇదే ఇగో ఇట్లా ఇగో ఇట్లా మాట్లాడుతారు పాండప కంట. నువ్వు నువ్వు తెచ్చిచ్చినావు నాకు అర్థమైందా?
వాడే చెప్పిండు గారా, వాడే చెప్పిండు గారా, వాడే చెప్పిండు గారా నీకు?
నువ్వు తెచ్చిచ్చినావు పాండప, నువ్వు తెచ్చిచ్చినావు. ఎట్లా నమ్ము మండుతుందా?
వాడే వాడే చెప్పిండు. నాకేం మండతలే, నేను చేయలే కదా.
మండుతుందా? సార్ నువ్వే తెచ్చిచ్చినావు మరి నాకు, నువ్వే తెచ్చిచ్చిన సిగరెట్లు, నువ్వే తెచ్చిచ్చినావు నాకు మండుతలే, నువ్వే తెచ్చిచ్చినావు సిగరెట్ నాకు.
నీకెందుకు మండుతుంది? నువ్వు తప్పు చేసినావా? నీకెందుకు మండుతుంది? నేను తెచ్చిలే, నాకు మండతలే. నేను తెచ్చినా నాకు మండుతలే, నీకెందుకు మండుతుంది?
అరే ఈయన తెచ్చిచ్చిన సిగరెట్ తెలుసా? సిగరెట్ లైటర్ అన్ని ఈయన తెచ్చిచ్చిన.
చిన్న తప్పు, మళ్ళీ సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నారా నువ్వు?
మళ్ళీ ఇంకో ఎవరో
అరుడు ఇంకా అన్నని పిలిచి ఇంకా అన్న ముందు ఎట్లా మాట్లాడుతున్నారా నువ్వు?
అరే మస్తు అయిపోయింది ఖాళీ యాక్టింగ్ అన్ని మస్తు చేస్తున్నాడు.
ఆహా వాడు ఏమంటున్నావు అవన్నీ యాక్టింగ్ కాదు.
మళ్ళీ ఏందన్నా మళ్ళా
అరే ఏంది వాడు చెప్పింది? నేను వాడిని కూర్చోబెట్టిరంట, మీకు తెలుసా?
అన్న ఇది ఎవరు
ఉట్టిగానే ఎందుకు కొట్టిరు? నాకు ఫోన్ చేసి చెప్తుండే.
నేను ఏడా నేను అయ్యా నేను రెండు మూడు సార్లు చెప్పినా కూడా ఎవరు పట్టించుకోలేరు.
కూర్చోబెట్టినాం కరెక్ట్. సిగరెట్ ఎందుకు తాగిండు?
సరే అది తప్పని తెలిసి కూడా
కాదన్న సరే కూర్చోబెట్టినాం, సిగరెట్ ఎందుకు తాగిండు? ఎందుకు
ఎవరు తాగిరా?
ఎందుకు కూర్చుండు?
తాగినాడు?
తాగిండా?
వాడు తాగిండు కదా అన్నాడు.
ఏడా వీడియోలో లేదు, ఏం లేదు, ఏడుంది?
పక్కనోడు తాగుతున్నాడు, జస్ట్ దానికి ఇచ్చే టైం మనం వచ్చినాం మనం.
ముక్కు నీకు వాసన అర్థం కాదా నీకు? నీకు షర్ట్ వచ్చింది చేలకు వచ్చిన
ఎవరికి నీ మొత్తం షర్టు మొత్తం వాసన వచ్చింది కదా. నేను నువ్వే చెప్పినారా నీకు?
ఆగన్నా కాదు,
షర్టుతో తాగిందేమో మరి, షర్టుతో
ఎవరు
కూర్చోబెడతాను ఎందుకు
తాగిన
షర్టు మొత్తం
కూర్చున్నావు?
షర్టు షర్టు నోట్లో పెట్టుకొని తాగినా, షర్టు షర్టుతో తాగినా.
వాసన వస్తుంది, నువ్వే చెప్పినవరా షర్టు మొత్తం స్మెల్ వస్తుందని నువ్వే చెప్పినవరా?
ఆడ క్లియర్ గా అర్థమవుతుంది అది వాంటెడ్లీ.
తప్పని తెలియదా? కూర్చోబెడితే కూర్చుంటావా?
ఇనో ఇనో హారిక, అది అరే ఏంద్రా ఏంది?
ఏ అన్నా ఫస్ట్ మస్తు అందరూ మంచి
అరే
అయ్యో నేను చెప్తా ఇను.
యాక్టింగ్ చేస్తున్నారు చాలు.
ఆడ వాడు వీడియోలో అందరు నవ్వుతురు, నాకు ఆడనే అర్థమైంది వాడిని ట్రిగర్ చేసిరని. అర్థమైందా?
ఏందన్నా ఇంతమంది చెప్తున్నా నవ్వుతావా?
నువ్వు ఉన్నావా? నువ్వు ఉన్నావా? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే
అరే నువ్వు
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎందుకు
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
మాట్లాడుతురు కదా వాళ్ళు, మాట్లాడుతురు కదా.
నువ్వు ఉన్నావా?
సపోర్ట్ చేస్తున్నా కావాలి, అన్నీ చేస్తున్నా నాడు.
ఎందుకన్నా సపోర్ట్ ఇంతవరకు వచ్చారా నువ్వు?
వానికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అన్న?
అని వాళ్ళు సపోర్ట్ చేసుకుంటే ఎందుకన్నా
సపోర్ట్ కాదు, వాడు చెప్తుడు కదా, గంగు వాడే కూర్చోబెట్టిండు అని చెప్తుడుగా.
మళ్ళీ ఆయన మీదకి రాలా, నా బండి ఏం చేసిందా?
మరి ఇంతమంది అబద్ధాలు మరి నిన్నేం చేసిండు, నిన్నేం చేసిండు?
అరే ఇను, వాడు ఎందుకు రాలే ఇప్పుడు?
ఏం తెలుసురా బే?
వాడిని కొట్టి ఇంటి దగ్గర వదిలినా, వాడిని కొట్టి వాని దగ్గర వదిలినా.
ఇక చెప్తావన్నా వాని అనే వాడిని ఖరాబ్ చేస్తుందని వాడు వాడు వినుకుంటా మాటలు వినుకుంటా నువ్వు
అన్న వాడు వాడు చేసిన తప్ప అన్న నీకు అన్న నీకు అనిపిస్తలేదా వాడు చేసిన తప్ప అని?
అరే నీకు గంగన అంత అరే ఎంత క్లియర్ గా చెప్తుండు, గంగన కూర్చోబెట్టినంటే అన్నాడు.
మరి ఎందుకు కూర్చున్నావు?
నాకు రీల్ అని చెప్పి కూర్చోబెట్టిరు, నాకు తెలియదు యూట్యూబ్ లో యూట్యూబ్ లో వేస్తారని చెప్పి.
ఆ కూర్చోబెట్టుకొని అంతమంది వచ్చి మాట్లాడుతూ చెప్పొచ్చు
అరే
అది రీలే, అది
కదా.
అబ్బా గిబ్బా సక్కా మాట్లాడు, నువ్వు
రీలే కానీ రియల్
ఆ
నువ్వు సక్కా మాట్లాడు అబ్బా గిబ్బా.
నువ్వు రే. అరే
మరి చెప్పాలా కదా
నిన్నేం చేసినావురా, నిన్నేం
పోరా, నువ్వు పోరనా ఉన్నావు.
నువ్వు ఎందుకు నూకుతున్నావు?
కూర్చోబెట్టినప్పుడు.
చేసినావు, నిన్నేం చేసినావు?
నువ్వు నిన్నేం నువ్వేం చేసినావు?
అరే అరే
నువ్వు ఉన్నావా?
అరే నువ్వు ఇంకా లేవు కానీ ఎట్లా మాట్లాడుతున్నావు?
అరే
తేడా తెలియదా నీకు?
అరే
అరే
పెద్దోడు చిన్నోడు తేడా తెలియదా?
అరే అన్న నువ్వు కూడా
కొడుతున్నావురా వానికి?
ఏ లేరా Babbu లే.
అవ్వనా?
దొబ్బుతుండు వాళ్ళు వెనక వేసుకొచ్చి అంతవరకు తయారైనాడు. సిగరెట్ తాగి ఏం చేయాలి? సిగరెట్ తాగి ఏం చేయాలి?
సిగరెట్ నేను తాగలేదన్నాడా?
అరే వాడు తాగలే అని చెప్ప, అరే తాగలే అని చెప్తున్నా కదరా
తాగలేడు, పక్కన నించుండు. తాగలే, పక్కన నించుండు.
నేను తాగలేనా సిగరెట్ తాగనే లేదన్నాడా?
నువ్వు చూసినావారా? నువ్వు నువ్వు ఉన్నావారా? నువ్వు అన్నిట్లా మధ్యలో
అబ్బా నన్ను ఏమన్నా అన్నాడా? వాడు వచ్చిందా? డక్కలు కొడుతుండే మన అన్న అంటారు మాట్లాడినా నేను
మళ్ళీ ఎందుకు
నేను తాగనే లేదన్నా.
అన్న అన్న నువ్వు వాడు చెప్పాల్సింది సపోర్ట్ చేస్తున్నావు అన్నాడు
పిలిచిందని వచ్చిందన్నా.
అరే వాడు చేయలేదు అంటే
వానికి. అరే మరి తాగేటోడు పక్కన ఎందుకు కూర్చున్నా మరి?
నేను తాగ. అరే అన్న నాకు రీల్ అని చెప్పి కూర్చోబెట్టిరన్నా.
అరే చిన్న పోరడా అన్న అని తెలియదా?
అరే నాకు నాలుగు గంగని చెప్పి కూర్చోబెట్టించిండన్నాడా?
మళ్ళీ అట్లనే చేస్తున్నావు నువ్వు. కొంచెం ఉండాలా నీకు? చేసినా చేసి మళ్ళీ ఇది చేస్తున్నావు.
ఇగో వాడు చెప్పిందే నమ్ముతారు ఈడ, నీకు తెలియదు.
ఒక్క సెకండ్ నువ్వు ఉన్నావా అన్నాడు.
వాడు చేసిన తప్ప అని చెప్పి నీకు అనిపిస్తలేదు.
ఆగు అన్న ఒక సెకండ్.
అరే వాడు నేను వాడిని తిట్టినా ఫస్టే, నేను వాడిని
మా మీద అంటున్నావు ఏందన్నా?
అరే గంగన్న గంగన్న గంగ
తిట్టినా, నేను పొద్దున అట్లా కాదు.
మరి తిట్టినప్పుడు మరి ఈడు ఇవన్నీ ఎందుకు చేస్తుంది మళ్ళీ?
ఆ రాకేష్ గారిని వీళ్ళు, ఆ రాకేష్ గారు చెప్తుడు మొత్తం.
వాడు ఏం చెప్పిండు? వీడే సిగరెట్ తెచ్చేసిన అని చెప్తున్నాడు వాడు. ఇంకేం చెప్తావు చెప్పి ఇప్పుడు?
పైసలు ఏ కొట్టినంట నా సిగరెట్.
అరే అన్న మా ఇద్దరిని మా ఇద్దరిని కూర్చోబెట్టింది గంగన్న అన్న.
వానికి తెలియలేదు.
రీల్ అని చెప్పి కూర్చోబెట్టిండు అన్న.
ఆవురా బాయ్, వానికి తెలియలేదు. వారు నీకేం నొప్పి అయింది మరి?
చెప్ నాకు రీల్ అని చెప్పిండు.
వానే మరి కూర్చో, నీకు వీనికి అవసరమా అన్న మరి?
అరే నీకు ఒక ఇది
సిగరెట్ తాగని దగ్గర
సరే కాదన్న, రీల్ అని
నీకు ఒక ఇది ఉంది, నువ్వు ఎందుకు కూర్చున్నావురా తెలియదా నీకు?
అరే నాకు గంగనే కదా చెప్పింది అంటే
చెప్పినప్పుడు వీడియోలో చెప్పాలా కదా.
అరే ఎవరు చెప్తా చేస్తావా?
నాకు ఓడు గంగన్న ఓడోనా గంగన్న ఓడోనా?
ఏ చెప్తా చేస్తావా? ఏ చెప్తా చేస్తావా? ఏ చెప్తా చేస్తావా నువ్వు?
నువ్వు లేనిది ఎందుకు మాట్లాడినావా నువ్వు?
అరే ఎంతమంది చూస్తున్నారు
అవురా బాయ్, రాగా అందరి మీద ఎగురుడేంద్రా?
అరే వీడియో చూసిరు కదరా బే.
నువ్వు చేసిన తప్పు కాకుండా ఇంకా అందరి మీద ఎగురుతున్నావు.
నేను ఏం తప్పు చేసినా అన్నా?
ఆ ఏం తప్పు చేయలేవు.
తప్ప అన్న తప్ప అది
తిట్టిండు, మీరు
వీళ్ళే మరి నిన్నేం చేసినావు?
కూర్చొని తప్ప కాదా?
ఎగబడుతుండు.
సరే తప్పు
నిన్న కూడా అట్లనే చేసి
అన్న కూర్చొని తప్ప కాదా?
చేయలేవు, తప్పు చేయలేవు, నిన్నేం చేసినావు?
అరే అరే మీద ఓకు ఏదున్నా అరే అరే నువ్వు ఉన్నా నువ్వు ఉన్నావా నువ్వు ఉన్నావా?
నిన్నేం చేసినావు? అవునా నా గొప్ప తగ్గిపోతే అంతమంది తిట్టినా ఉంటా నేను లేను. అందరు నెట్ట తప్పుతున్నా. నేను రాగానే నేను అన్న నా బారానికి ఎందుకు
ఎంతమంది అందరు కలిసి కొడతారా?
అన్న ఎందుకు పోయినా
కొడతామన్నా?
వాడు
మన అసలు
పిచ్చా వాడు ఎగురుడేంద్ర ఉంది, వంద ఎగురుడేందన్నా?
చేసింది తప్ప అన్నా. వాడు నా మీదకి ఎగురుతున్నాడు వాడు. ఇంకా చెప్తుంటే నా మీదకి ఎగురుతున్నాడు వాడు.
నీకు నీకు అర్థమవుతుందా? ఆడ కూర్చోబెట్టింది వాళ్ళు, వాడు చెప్తుండు, మళ్ళీ మీరు ఎందుకు వింటలేరు?
ఆ సిగరెట్ ఎంత అయింది? మరి చూసావు మరి తాగి ఎందుకు
చెప్పాలా కదా అన్న మాట, ఆ
సిగరెట్
తాగిండు
మాట ఎందుకు చెప్పలే?
తాగలేదన్న, వీడియోలు ఉంది కదన్న.
చూసావా?
నా చేతిలో
పక్కకున్నది అయినదే
సరే
వాసన
కానా?
సరే
సరే హర్షన్న వాసన చూసిండు కదన్న, చేతిలో వచ్చిందా?
మీరు ఎందుకు చేస్తారా చెప్పింది?
నాకు గంగనే చెప్పిండు అన్న. ఇక ఆయన చెప్తే చేస్తా కదన్న నేను వీడియోల కోసం అని చెప్పి, నాకు రీల్ కోసం అని చెప్పిండు. నాకు నాకు తెలియదు.
సరే మేము వచ్చినప్పుడన్నా చెప్పాలా కదా గంగు
అరే నేను చెప్పినా
మరి వీడియో మేము
కూర్చోబెట్టిందని.
ఆ ఒర్రుతుంటే ఎవరికి వినిపించలేదు.
వీడియోలు ఎత్తా మేము కూడా ఇంత కూడా మేకపోతుండే కానా?
నేను చెప్పినా కూడా మీరు
అరే వద్దురా అన్న,
ఎవరు చెప్పినావు?
కాదు గంగు
కట్ చేసిర్రు కట్
రాగానే మాటలు మారుస్తున్నావు.
మాకు చెప్పి
చేసిర్రు.
ఎవరు కట్
ఎవరు ఎవరేం కట్ చేయలే,
అరే ఎడిటింగ్ లో
చేసిర్రు?
ఎవరేం కట్ చేయలేడు, ఎవరేం కట్ చేయలేడు.
తీసేసిర్రు. నేను ఎన్నిసార్లు చెప్పాలి?
చేస్తారా?
సరే అన్న ఓని అందరికి అర్థమైంది నిన్ననే నాకు.
ఏమర్థమైంది?
నువ్వు ఎందుకు నువ్వు నన్ను ఎందుకు నొక్కినావా కట్టపానా?
ఎవడు?
నువ్వు ఉన్నావా అన్న నిన్న అసలు?
అవురా భయ్, నేనేమన్నా అన్నానా నీకు? రాగా డకెందుకు కొట్టినావు?
నువ్వు రా, నువ్వు లేని మా నేను రాంగంటే నువ్వులే, నువ్వు వచ్చి మాట్లాడినావు
ఒక్క మాట నేనే మాట్లాడినా?
అవురా ఇప్పుడు
అవ్వన్నా?
అట్లా కాదు.
నేను ఒక మాట చెప్తా, నేను
సరే సరే అలా
ఒక్క సెకండ్, నువ్వు మాట్లాడినందుకు నేను నూకినా.
నేను ఒక మాట చెప్తా.
నువ్వు లేనే లేవాడా, నువ్వు లేనే లేవాడా, నువ్వు లేని ఎట్లా మాట్లాడతావు?
అవురా భయ్, సరే కావచ్చు రా భయ్. ఎందు గురించి బండ్లు ఎత్తేస్తున్నావు? ఎందు గురించి దొబ్బుతున్నావు అందరికి? నువ్వు ఎంతున్నావు ఎంతున్నావు నువ్వు?
నన్ను నిన్న నన్ను ట్రిగర్ చేసిర్రు, నన్ను ఒక్కరిని ట్రిగర్ చేసిర్రు నిన్న.
అవును, నిన్నేం పీక్తావు నువ్వు?
నిన్నేం నిన్నేం
నిన్నేం పీక్తావు?
మరి వీడియోలోనే మాట్లాడే కదా మరి.
పీకడానికి పోయినా నిన్న లేడుగా సారు, నిన్న లేడు. నేను చెప్తున్నా ఆ మరి చెప్పుకుంటా చెప్పుకుంటా, మీరు అందరూ ఒకటే కదా, మీరు అందరూ ఒకటే నేను
అంటే ఇప్పుడు వచ్చి అన్ని ఎక్కిస్తున్నావా? నువ్వు చేసింది కరెక్టేనా? అవురా భయ్, వాడు మా తెలియలేదు.
అరే
కదా
చెప్పన్నా.
ఇప్పుడు వాడు ఉన్నాడు, వాడు చేసిందా లేదా అనేది నీకు అంత నమ్మకం లేదా? నువ్వు నువ్వు చూసిందా? నువ్వు చూసినావా వీడియోలో?
అవ్వన్న లేచి చెయ్యని తర్వాత విషయం అన్న, చేసాను పక్కన కూర్చొని.
అవురా అందరు కలిసి సరే వానికి నా దగ్గర వానికి నా దగ్గర ఇరికిద్దామని చెప్పి చూసిర్రు.
పక్కకు ఉన్నాడు తప్పే.
ఆ మాట మీరు చెప్తుంటే
తాగడానికన్నా పీల్చడానికి ఎక్కువ ప్రాబ్లం ఎక్కువ ప్రాబ్లం కదా అన్న, వాడిని
అన్న నన్ను ఇంకెంత అర్థం చేసుకుంటలేరు
అరే వాడిని
తెలియదు ఆ విషయం.
అన్న నన్ను
కూర్చోబెట్టిరంట కదా.
అరే కూర్చోబెడితే కూర్చోబెట్టిన స్మోకింగ్ ఎట్లుందన్నా అందరు ఎట్లా కూర్చున్నాడు పక్కన చెప్పు.
అన్నా నువ్వు నీకు ఒకటి అర్థమైతలేదు, నీకు ఒకటి అర్థమైతలేదు.
నన్ను కూర్చోబెట్టినారన్న ఆడ.
అది తప్పు కాదా అది?
నన్ను అన్నా కాదు, నాకు వీడియో ఇగో నాకు రీల్ అని చెప్పి చేసినారన్న, నాకు తెలియదు అన్న, నాకు అంత
రాకేష్ నువ్వు ఏది ఉన్నా నాకు అడిగి చేయాలి కదరా.
అరే ఎవరి
పెద్ద చేస్తారని.
అరే మన ఇమ్రాన్ అడగాలి రా బే, నువ్వు రీల్ చేయాలని
ఇగో
నాకు తర్వాత అర్థమైందన్న, అందరు నన్ను ఒక్కొని చేసి నా ఇజ్జత్ తీసినారని చెప్పేసి.
చెప్పి.
పిలిచి దొంగ ఏడుపులు ఏడవకు, ఈడ అర్థమైందా?
నిన్న తెలియదు రా బే, అది ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది అని చెప్పి అది
దొంగ ఏడుపులు. సరే ఇగో,
ఆ
చేస్తే అప్పుడు ఎప్పుడైనా ఇమ్రాన్ అన్నకి
సరే ఇగో, సరే అన్న, ఓని వీళ్ళందరూ ఇగో వీళ్ళందరినీ నమ్మన్నా ఓని ఓని ఇగో
అయిపోయింది కదా. సరే మీరు కొట్టిరు, వాడు నూకిండు, కథం అయిపోయింది. ఇడికి ఇడికి కొట్టలేరు, మంచిగా అయింది.
మళ్ళా లేదో పెట్టుకొని ఏదో ఒకటి చేస్తారన్న నన్ను.
అరే ఆయన మళ్ళీసారి అట్లా చేయొద్దని చెప్పు అన్న వాడికి, మళ్ళీసారి అట్లా చేయొద్దని చెప్పు.
అరే వాళ్ళే వీళ్ళంటే మళ్ళా నీకు అర్థమైతలే.
అరే నీకు చెప్పాలా నీకు చెప్పాలా రీల్ చేస్తున్నా అని?
తప్పు అది, తప్పు అది, అది వీళ్ళే కానీ ఏదైనా తప్పు.
మళ్ళా నువ్వు చెప్పలే వీళ్ళకి.
అన్న మనం రీల్ కోసం ఎన్నోసార్లు చేస్తామన్న.
నీకు చెప్పాలా? మాకు చెప్పకపోయినా పర్లేదు, నీకు
అరే
వీడియో
చెప్పాలా?
అన్న మేము
వీడియో చెప్పాలి కదా ఒక మాట అన్నా మరి.
ఏ మరి వీడియోలో చెప్తే కదా ఏమొచ్చినా.
అన్న ఇగో ఎన్నో చేసి ఈడ కాదన్న, ఎన్నో చేసి ఇగో అన్ని చేయాలన్న, ఎన్నో చేసి ఈడ దాకా వచ్చినామన్న మనము.
అరే చెప్పలేదన్న వాడు. ఎవరు
ఎన్నో మస్తు చేయాలి ఇంకా
అవు చేసినావు అన్నా.
అన్ని చేసినా ఇది ఒక్క నీకు తెలియదా మరి?
మరి అన్న చెయ్యాలన్నా, అదే అంటున్నా, ఎన్నో
అన్ని చేసినా ఇది ఒక్క నీకు తెలియదా మరి?
చెయ్యాలంటున్నా.
చెప్పురా.
అన్ని చేసినోని మంచి చెడు తెలియదా?
చేసినందుకు ఈడ దాకా వచ్చినా అన్న, చేసి హారిక చేసినందుకు
మంచి చెడు తెలియదా? ఆ
అన్నీ తెలుసు కాబట్టి నువ్వు స్మోక్ చేసావని చెప్పి మేము అంటలేము.
ఈడ దాకా వచ్చినాము
పక్కన ఎందుకు కూర్చున్నామా తప్పు అంటున్నాం అంతే.
అరే పది మంది చూస్తుర్రా బే, ఇజ్జత్ పోతుంది ఇది.
అది తప్పు కాదు, మేము చెప్పడమే తప్పు కాదు అది.
అన్న. నేనేం అగో
నీ ఇజ్జత్ పోతుందని అంతమంది వచ్చి కొట్టినా తప్పించి వేరే ఉద్దేశంతో కాదు కొట్టినామని అన్నని పిలిచినావు.
నేను అట్లా అంటలేను, మీరు అర్థం చేసుకుంటలేరు కదా నన్ను. ఆడా నేను అరే మీకు అర్థమైంది, నన్ను కూర్చున్నందుకు తప్పు చేసిర్రు, కానీ ఆడేమైంది అందరు నన్ను ఒక్కని చేసి నాకు బాధ అనిపించింది.
నువ్వు వేసుకో మమ్మల్ని, ఇప్పుడు పిలిచినావు కదా. ఆ
ఇప్పుడు నువ్వు ఆడ కూర్చున్నావు.
నేను ఆడ టూ త్రీ టైమ్స్ చెప్పినా కూడా, అరే నేను టూ త్రీ టైమ్స్ నేను అన్న అన్న ఒక్క సెకండ్ అన్న,
సరే సరే వీడియో చెప్తున్నారు, ఒర్రుతురు మీరు ఒక మా ఆగరు. ఇప్పుడు ఒర్రుతురు మీరు నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేయలే?
గంగు చేసినా అని చెప్పిండు అన్న, గంగు చేసినా అని చెప్పిండు.
ఏడ చేసిండు?
నన్ను ఆయననే కూర్చోబెట్టిండు
వాళ్ళ మమ్మీకి కూడా చేసిండు మా ముందు.
వాళ్ళ మమ్మీ కూడా మాట్లాడింది అన్న అప్పుడే.
అన్న. మా అమ్మకు కూడా తెలుసు తెలుసా అన్న, మా అమ్మకు కూడా తెలుసా అన్న.
అరే మీ అమ్మ
ఏనా రీల్ చేస్తున్నా
తెలుసారా వీళ్ళకి తెలుసారా?
ఎవరు? అరే మీకు తెలియదు కదా అదే అంటున్నా
అరే ఇగో ప్రాంక్ చేస్తే ప్రాంక్ అని రివీల్ చేసేయాల లాస్ట్ లో. మీరు ఇట్లా చేయకుండా
అన్న. చేసినా నిజమే అనుకుంటున్నా నేను, స్టార్టింగ్ లోనే చేసినా అన్న, విజయన్న వాళ్ళకి శామన్న వాళ్ళకి చెప్పలేదా?
బాగా చెప్పనే లేవు నువ్వు. చెప్తే మేము ఎందుకు కొడతాం చెప్పు.
రా వీడియో పెట్టుర్రా అన్న ఒకసారి అర్థమవుతుంది, రా వీడియో పెట్టాను అన్న ఒకసారి అర్థమవుతుంది అన్న.
చెప్తే కావాలని కొట్టినామంటే ఇప్పుడు నువ్వు చెప్పినా కూడా కొట్టినామారా? నువ్వు చెప్పినా కూడా మేము కొట్టినామా నిన్ను?
ఒకసారి ఎడిటింగ్ చేయకుండా రా ఉంటుంది.
సరే ఇప్పుడు ఏమైంది చెప్పు మరి, ఇప్పుడు
ఎవరు?
ఏం లేదు, నాకు బాధ అనిపించింది, ఆ బాధ నేను ఇప్పుడు తీసుకున్నా అంతే.
ఏమైంది? ఆ
అరే అరే మీ మీద కోపం ఆరా వీళ్ళందరికీ?
ఉంది ఉంది
ఓవర్ ఓవర్ కోపం కాదురా.
వీని మీద అది
మీరు ఎందుకురా, ఎందుకు చేస్తారా, ఎందుకు లేపుతారా? చేయి ఏమే నడు నడు నడు
అన్నా నువ్వు వాడిని వెనకే వేసుకొని రాకన్నా, నువ్వు నువ్వు వాడిని వెనకేసుకొని రాకు నువ్వు.
వేసుకునేది నడు రొద్దు వెళ్ళిపోరు అందరు నడు ఓరు.
నువ్వు నువ్వు కూడా నువ్వెందుకు లేపుతున్నావు నువ్వు మధ్యలో?
ఏం చిన్న పెద్ద ఏం లేదు, మీరు ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నా ఏమిరా
అవ్వనా మాకు చెప్తున్నా కదా, అరే పక్క వాడిని కూడా చెప్పన్నా.
అంటున్నాడు అని ఎట్లా అంటుండు?
ఏంది తంతాడు బాగా రాయేరా కానీ బండి మీద
ఎందుకు చేస్తావానా నువ్వు ఇట్లా నేర్పించి అట్లా చేస్తున్నానా అని
మీరు లేనా అన్న? ఇగో ఆయన లేనా, నువ్వు లేనప్పుడు నన్ను అందరు ఒకలకే చూస్తారు, నువ్వు ఉన్నప్పుడు ఒకలకే చూస్తారు తెలుసా?
ఆహా నువ్వు అమ్మో
అరే
మేము ఏడా ఖరాబ్ అవుతా అని చెప్పి చేస్తున్నామా అని.
యాక్టింగ్ చేయకన్నా ముంగట.
నువ్వు
యాక్టింగ్ చేయకు.
అర్థమైంది అన్న?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు చెప్పకుండా ఆగిండు అది చెప్పు మళ్ళా.
అన్నా ఏం లేదు, ఇప్పటికైనా సరే అని మంచిగా ఉండమని చెప్పు. ఇప్పుడు సిగరెట్ అయింది, రేపు పొద్దున మంది అవుతుంది, మంచిగా ఉండమని చెప్పు, అంతే. ఏం లేదు ఆడ.
ఏది
నీకు అంత అర్థం కాలేదన్న వీడియోలు ఎంతమంది కాదు,
నీకు ఇదే చెప్పలేడు, ఇంకెన్ని చేస్తుండో.
ఏమేం ఏం చేస్తుర్రు?
అవ్వలేదా? ఎవరు అవ్వలేదా?
ఏం చేస్తుర్రు?
వాడు ఏమంటాడు
అడగన్నా మరి అదే చెప్తలేడు కదా.
సరే అన్న,
వాడు ఏమంటాడు
అయ్యో నేను ఒక వద్దు, నాకు వద్దు, అవసరం లేదు, వద్దురా పోనీ వదిలే.
అన్న ఒక్కసారి సరే ఇనో ఇనో
వాడు చూసినా చూడకుండా వాడు మంచి గురించి చెప్తురు కదా అందరూ, వాడు వినాలే కదా.
ఏం చేసినా? ఏం మంచి గురించి ఏంద్రా? ఏంద్రా ఏం మంచి గురించి?
సరే అన్న,
ఆ నువ్వు అరే పో అన్నా, నువ్వు మళ్ళా వాడు
ఏం పో అన్నా పో,
అన్న ఎప్పుడే వెనకాల చూసినావు అన్న?
వెనకాల పెట్టుకొని వస్తావు మళ్ళా.
అన్న
ఏం పో.
అసలు ఏం సపోర్ట్ చేస్తున్నా నేను తప్పు చేసిన?
అన్న నువ్వు ఉన్నప్పుడు ఎట్లా నువ్వు చూసినావు కదా అన్న?
వాడు ఏమంటాడు తెలుసా అన్న, మరి మీరు తాగుతలేరు అన్న సిగరెట్, మీ పక్కన రోజు ఉంటలేడా అంటాడు వాడు.
అవు మళ్ళా కరెక్టే, మీకు చూసి చెడిపోతురు మళ్ళా. మీరు అవన్నీ ముందట చేయొద్దు,
నేను నాకు అసలు అలవాటే లేదు, నాకు అసలు
సామాన్
ఏం
అలవాటే లేదు.
తాగినా అన్న?
అలవాటు లేదు. రాత్రి కాగానే ఎవరు ఉరుకుతురు?
మిమ్మల్ని నిన్ను శ్యామని అంటున్నాడు, మీకు అది అర్థమైతలేదు. నేను నేను సిగరెట్ తాగా నేను.
పాలకి పోరడు అన్న చెడిపోనింకి.
ఏంది
ఆ పాలకి పోరడు
చూడు
పాలు తాగి పోరడు కాదు, మీరు అంతా ఏం చేస్తున్నారు అన్నీ చూసే నేర్చుకుంటారు పెద్దోళ్ళకి.
చెడిపోనింకి పెద్దోళ్ళ మీకు ఎగబడుతుండు. ఎవరైనా ఆయన చూసి
నడు
అరే
నేర్చుకుంటున్నాం మేము.
నడు.
పో అన్నా, నువ్వు
ఆ
ఏం పో, ఏంది ఇంకకి?
వాడిని వెనకాల వేసుకొని రాకన్నా నువ్వు.
ఏం ఇంకకి? ఏం ఇంకకి?
అలా అని చెప్పన్నా జర నువ్వు.
అరే పో అన్నా నువ్వు.
ఏం ఇంకకి?
అరే వాడు చేసేది ఏందన్నా?
నువ్వు ఎట్లా లేపుతారా? చేట్లా లేపుతావు, చేట్లా లేపుతాను.
ఎవరు?
అరే అన్న
అరే అవన్నా వాడు చేయలేనా చేయలేనా నా మీద రాంగనాడు.
అరే నువ్వు ఆయన ఎందుకు కొడుతున్నావు అన్న?
ఏం రాగానే నేను కొట్టినా నూకినాడు.
అరే మేము చెప్పేవాళ్ళు
కొడతలేరా? నువ్వు ఉన్నావా?
అరే ఒర్రకయ్యా,
అరే ఉన్నాను డక్క
నువ్వు
మంచి గురించి చెప్తే
కొట్టలే, డక్క
ఉన్నావా?
కోపం వస్తుంది. పోనీ పోనీ నువ్వు
కొట్టలే నాకు.
ఆవకటప్ప ఓని వదిలేసి పోనీ చెడిపోని ఎందుకు నువ్వు
మాట్లాడక, పోక ఎందుకు పోతున్నావు?
అరే వాడు మంచిగా చెప్తున్నాం కదా
ఇదవుతున్నావు? అరే
మంచి గురించి చెప్తే కోపం
భయ్.
పోనీ చెడిపోని, ఇప్పుడు నువ్వేం చేస్తావు నేనేం చేస్తా, దానికి
వస్తుంది, ఏం చేస్తాం?
మళ్ళా వాడిని వెనకే వాడిని వెనకేసుకొని వస్తుండు
వదిలే.
ఇవన్నీ మంచిగా ఉన్నాయమ్మా పడేస్తుంటే.
మళ్ళా. మంచిగా చెప్తూ వాడు వినాలి ఒక్క మాట మొత్తం.
మరి చెప్పినట్టు ఆడినప్పుడు నువ్వేం చేస్తావు మరి?
అరే
ఏ
నువ్వేమో దాని ఎంత అంటున్నావు?
మెంటల్ ఏ మెంటల్ తెలివి లేదా? ఆయన కంటే తెలివి లేదా నీకు లేదా?
వానికి ఉందా మళ్ళీ ఆయన సపోర్ట్
పోనీ దేని గురించి
నీకెందుకు
ఏ
చేస్తుండు ఆయన?
అలా
అరే
అంతా మీరు మీరు కొట్టుకుంటారు
చేసుకుంటున్నావు?
పోనీ దాని గురించి ఏమైతుంది నీకు ఇప్పుడు?
దానికన్నా నాకు అర్థం కాదు.
నీకు దాని ఎంత అంటున్నావు?
నీకెందుకు?
అర్థం చేసుకుంటున్నాడు, వాడు మంచిగా చెప్తున్నామని.
ఎవరు పోయి వాడిని చెప్పు మరి, పోయి చెప్పు చెప్పు మరి.
ఇగో ఎవరేం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మంచి చెప్పినా కోపం వస్తుంది.
అయినా నువ్వు కూడా కంట్రోల్ ఉండాలి. పిలిచడం మాట్లాడడానికి బండి ఎందుకు తప్పుతున్నావు?
ఆ మంచి చెప్తే కూడా అట్లా చేస్తుండు.
ఇలా దీనికి పిలిచినవారా?
వానికి ఏం చెప్పదు. ఏ అరే
దీనికి పిలిచిన కొట్లాడాలి పెట్టడానికి పిలిచినా?
ఎందుకు చెప్పొద్దన్నా?
ఏం చెప్పదని ఇట్లా చేస్తున్నావు
లాడైతుంది ఆయనకి.
చేయలేదా? నువ్వు ఎందుకు మాట్లాడినా మరి నన్ను? నిన్ను అసలు నిన్ను ఎవడన్నా పిలిచిండా నిన్ను?
అరే గ్రూప్ లో పెట్టావు కదా అందరు రండి కానీ
గ్రూప్ లో నువ్వెందుకు వచ్చినావు? ఆడ వీడియోలో ఎవరెవరు ఉన్నారో నన్ను నేను
అరే అరే నువ్వు అని చెప్పే అవసరం లేదురా, అర్థమైంది. అరే ఏంద్రా నీది?
అన్నా నాది ఏం లేదన్నా.
ఏంది బండికి ఏంది ఎందుకు తాగుతున్నావురా బాయ్?
అరే భయ్ తాగని ఆ పోనీ అన్నా బండి పోతా నా బండి వేసుకొని పోనీ.
మరి వదిలే మరి, లైట్ తీసుకో, వదిలేసాయి పోనీ.
అరే ఇగో తాగని నాశనం కానీ భయ్ పోనీ ఏమన్నా వేసుకొని పోనీ.
అరే పెట్రోల్ పోతుంది, బండి పెట్రోల్ పోతుంది.
మంచిగుందా? పిలిచినా పెట్టినావు
ఇగో మళ్ళా ఎప్పుడన్నా వాడు ఏం చేసినా ఉంటా మీరు ఎవ్వరు అడగొద్దు.
చూడన్నా ఓరు వేపిస్తాడు ఇప్పుడు, ఓరు వేపిస్తారు రా బై,
చేపిస్తాడు. నా బండి కూడా ఎట్లా చేసిండో.
ఓరు వేపిస్తారు రా బై.
బండ్లు తన్నుడు మనుషుల మీద చేస్తానా?
ఏడిస్తాడు రా బై, నువ్వు చేసుకున్నావు అది, నువ్వు ఎందుకున్నారు రా పక్కకి, నీకు తెలియదా అన్నా?
అరే ఏంద్రా మీది పోతున్నావు కదరా?
మళ్ళీ చూడాలా నా బండికి ఏమైనా అయితే మళ్ళా ఎందుకు చేపిస్తారా నా?
చేపించుకో మళ్ళా, చేపించుకో.
ఎందుకు వాళ్ళు కొట్టిరు మళ్ళా?
నన్ను ఒక్కని ట్రిక్కర్ చేయలేరా అన్న?
ఎందుకు కొట్టిర్రా బాయ్?
ఎవరు కొట్టిరా నా?
ఎందుకు కొట్టిరు?
వాళ్ళు కొట్టిరు మళ్ళీ ఎందుకున్నారా పక్కకి? నీకు తెలియదా?
నువ్వు నువ్వు ఎందుకు నువ్వు కూడా ఉండకపో.
నీకు చెప్పాలని తెలియదా కంటెంట్ చేస్తున్నాని?
ఏం చెప్పింది?
అరే ఫోన్ పా, ఆయన సపోర్ట్ చేసిన రోజులు అదే ఉంటుంది.
అన్నీ ఉంటావు.
నడు నడు వెళ్ళిపో నడు. వాడు చేయని ఏమనే కానీ భయ్, మనకి ఎందుకు చెప్పు?
మరి వదిలేసే, మరి లైట్ తీసుకో,
అన్ని బండ్ల మీద చూపిస్తున్నారు.
పిలువంగానే ఊరుకుంటే ఎందుకు వస్తున్నారు మరి మీరు?
వదిలేయ్.
మళ్ళా హరికక్క నరేష్ అన్న అందరిని పిలిచినావు అనుకో మంచిగా ఉండదు.
రారు.
ఏంది ఏంది ఏమో అంటున్నావు?
ఆ ఏందన్నా ఆయన మంచి చేసిండా?
ఏంది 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 ఏం మంచి చేసిండు?
మరి
మళ్ళీ అమ్మాయికుడు అమ్మాయికుడు ముఖం పెట్టిండు చూడు.
నువ్వు ఉన్నప్పుడే ఇంత అంటారు, నువ్వు లేనప్పుడు ఇంకెంత అంటారు?
ఆ హలో,
అబ్బారే నువ్వు చేసే లెక్కలు అట్లున్నాయి రాబే మళ్ళా.
అరే
పోయేదప్పుడో పోవును చూడు, పోతే పోనీ అయితే కాని.
తప్పు, ఇంకా మళ్ళీ మీ నుంచి మాట్లాడుతున్నావు ఇంకా నువ్వు.
అంతే అన్న ముందు అట్లనే చేస్తాడు.
ఏ అన్నాలు
ఆ
అన్న చెప్పాలా, అది మనం
తీసుకుని వాడిని
ఆ
చెప్పాల్సింది దానికి.
నీ వల్లనే ఇచ్చినావా ఇప్పుడు అవన్నీ
ఆ
వాళ్ళు అసలు మా మాట వింటుండే అన్న నిన్న, అసలు ఎంత చెప్పినా
అంటుంది మళ్ళీ నువ్వు ఉన్నావనే
అవు ఏంది?
మా మీదే రివర్స్ అవుతున్నాడు వాడు మొత్తం నిన్న.
ఆయన నువ్వు అన్నకు చెప్పినావారా? నువ్వు అన్నకు చెప్పినావా?
మీరు చెప్పిరా?
అన్నకు చెప్పినావా? మాకు తెలియదు.
నేను నిన్న నేను నిన్న చెప్పిన చెప్పినా నిన్న చెప్పినా నిన్న చెప్పినా చెప్పలే అన్న, నిన్న చెప్పలే చెప్పలే నాకు.
నువ్వు చెప్పినావా? నువ్వు చెప్పినావా? ఎప్పుడు చెప్పి వీడియో చేసేటప్పుడు చెప్పినావా?
అరే వీడియో వీడియో
అరే వాళ్ళు చెప్పావు, ఎందుకు కొర్రుతున్నావు?
ఆ మళ్ళీ ఇప్పుడు అందరిని ఎందుకు పిలిచి బదలాం చేస్తున్నా కాలిపిల్లి?
నువ్వు మీరు ప్రతి వీడియో చేసేటప్పుడు అన్నకి చెప్తారా?
ఆ చెప్తాము, ఆ చెప్తాము, నీ లెక్క కాదు.
అన్న అన్న చెప్తారు, ప్రతి ఒక్కరు చెప్తారా? అడుగు సరే అడుగు మరి, ప్రతి ఒక్కరు చెప్తారా అన్న మీకు?
ఆ మరి హలో ఎక్కువ మాట్లాడకు.
హలో ఓ
రా ఇట్లా చేస్తే మళ్ళీ బండ్ల మీద ఏం
కోపం రాదు అంటే
మంచి గురించే కదన్నా చెప్పింది.
రాదంటే
అవురా భయ్, ప్రాంక్ మీకే వచ్చా, మాకు రాదా? దేనికి
ఏం రా?
అర్థమైందా రాజా?
ప్రాంకా?
మాకు రాదా?
ఏం ప్రాంక్ అన్నా?
అరే ఏం రాగానా బండి మీద
ఏం ప్రాంక్ ఏమైంది చెప్పు, చేపించేసా.
ఇది బెండ్ అయింది ఇది.
ఏమైంది? ఏ అది ఏం కాదు, స్క్రాప్ బండి అది, దానికి ఏంది?
కాబండి అనా టూ థౌసండ్ సీసీ
అవు మళ్ళా వానికి నిన్న వాడు లాస్ట్ లో ప్రాంక్ అన్నది ఎందుకు కట్ చేసిర్రా మళ్ళా?
ఓవర్ కట్ చేసి ఎడిటర్
ఆ
కట్ చేసిర్రు అన్న, ఎందుకు కట్
చెప్పానా?
కూర్చోబెట్టింది గంగ అంట.
చేసిర్రు?
వాడు చెప్పిన అన్న
మాకు అది ప్రాంక్ అని ఇప్పటి వరకు కూడా తెలియదు.
వాడిని ఆడుకుంటే నేను ఎందుకు వదులుతా? ఏది
అది ప్రాంక్ అని ఇప్పటి వరకు కూడా తెలియదు మాకు.
వాడు చెప్పినవన్నీ మంచిగా
అరే నిన్న చెప్పినా
అంత లేదు, నువ్వు వాంటెడ్ చేసి ప్రాంక్ అని
విన్నావు అన్న, ఇద్దరు కలిసి మంచిగా
వినరా బే, మేము వింటే అప్పుడే
చెప్పినట్టు నువ్వు దొంగ అంటున్నావు.
పిచ్చోళ్ళు చేపించిన కంగన్న అంటే
అనవసరం
అబద్ధం, గంగు లేడని గంగు మీద చెప్తుండు.
ప్రాంక్ అని తెలిసే మేము రియాక్ట్ అవుతున్నా అన్న, ప్రాంక్ అని తెలియదు.
ఆ కట్టప్పకి ఫోన్ చేయి, వాడు సీరియస్ అయిపోయి వెళ్ళిపోయాడు. ప్రాంక్
అయ్యో పాపం
మరి
అని చెప్పి
కోపడింది.
కొట్టిరు కదన్న పాపం అని.
వాడు కూడా కొట్టలేదా వీడిని?
అన్న ఎట్లా నొక్కిన మరి తాకలేనా?
అరే నువ్వు చిన్నోనివి రా, ఏదో చేస్తారు.
ఏ టార్చర్
చిన్నోడు అంటే కొట్టేస్తారా?
మరి చిన్నోని కదా
దా నువ్వు నువ్వు కూడా చిన్నోను కదా నీకు
మరి మీరు నిన్న లేరు, నన్ను ఎట్లా ఏడిపించింది తెలుసా? నిన్న మీరు లేని చూసి ఎట్లా ఏడిపించింది తెలుసా వాడు నన్ను?
ఎవరికి ఎందుకురా
నాకు ఏడ్చా నిన్న నేను.
వీడియో.
ఇప్పుడు ప్రాంక్ అని చెప్పినా మీరు అందరు కొట్టుర్రి.
అయిపోయిందారా?
నేనే
కొట్టు కొట్టు.
నేనైతే కొడతా.